మధ్యాహ్నం 3 గంటల వరకు కూడా ఉక్కపోతతో ఉన్న వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. హైదరాబాద్తో పాటు తెలంగాణలోని పలు చోట్ల భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ప్రస్తుతం మనం హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్ ప్రాంతంలో ఉన్నాము. సో జూబ్లీ హిల్స్ తో పాటు Banjara Hills, Hitech City, Kondapur, Gachibowli, Lingampalli, Kukatpally, Erragadda, Ameerpet, Panjagutta, Khairatabad, Lakdikapul, Nampally, Secunderabad, Alwal, Balanagar, Bowenpally, Dilsukh Nagar, LB నగర్లో వర్షం దంచి కొడుతుంది. ఇప్పటికే లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమైపోయాయి. అయితే రాబోయే 5 రోజుల పాటు ఈ విధంగానే వర్షాలు ఉంటాయి అంటూ కూడా తెలంగాణ వాతావరణ శాఖ హెచ్చరించింది. అయితే నైరుతి ఋతుపవనాల కారణంగా విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టుగా కూడా చెబుతుంది. సముద్ర మట్టానికి 3.1 నుంచి 5.8 కిలోమీటర్ల మేర ఈ వర్ష సూచన ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. అయితే మనం చూసినట్లయితే సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి జిల్లాలో ఈదురుగాలులతో కూడినటువంటి వర్షం పడే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఈ నెల 19 వరకు రాష్ట్రంలోని పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి. ఇక 5 రోజుల పాటు అయితే ఈ విధంగానే వాతావరణం ఉంటుంది అని కూడా చెబుతున్నారు. సో ముఖ్యంగా హైదరాబాద్ ప్రజలు బీ అలర్ట్. వాతావరణం ఈ విధంగానే మారిపోయే అవకాశాలు ఉంటాయి. మధ్యాహ్నం వరకు ఉక్కపోతతో కూడినటువంటి వాతావరణం ఒక్కసారిగా ఈ రోజు ఏ విధంగా మారిపోయిందో రాబోయే రోజుల్లో కూడా పరిస్థితులు ఈ విధంగానే ఉంటాయి. వచ్చే 5 రోజులు కూడా ముఖ్యంగా హైదరాబాద్ ప్రాంత వాసులంతా కూడా అలర్ట్ గా ఉండండి అండ్ జాగ్రత్త వహించండి.